హలో అందరికీ, sunnundalu అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. పాప కోసం అయితే ప్రిపేర్ చేశాను అనమాట నేను, అందుకే కొంచెం సైజ్ అయితే చిన్నగా చేశాను. ఇంకా పెద్దవాళ్ళ మనం తినాలనుకుంటే మాత్రం కొంచెం సైజ్ పెద్దగా ప్రెస్ చేసుకుంటే బాగుంటుంది. ఏదేమైనా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా ఇవి healthy కూడా కదా, మంచిగా ఇంట్లో పిల్లలకి వేసి పెట్టండి, బయట ఫుడ్ కాకుండా. చాలా బాగుంది అసలు టేస్ట్. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం.
ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నేనైతే ఒక 250 గ్రామ్స్ అట్లా తీసుకున్నాను మినపప్పు. నేను పప్పు తీసుకున్నాను, మీరు కావాలంటే గుండు తీసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర పొట్టుతో ఉంటుంది కదా, పొట్టుతో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి పొట్టుతో తింటేనే. ఇవి తీసుకొని సిమ్లో అయితే పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో. మనం హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే అది అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. ఎందుకంటే దీని టేస్ట్ అంతా అసలు పప్పు వేయించడంలోనే ఉంటుంది. సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఒక 15-20 మినిట్స్ అయితే పడుతుంది. మనకు అర్థమైపోతుంది పప్పులో మంచి స్మెల్ అయితే వస్తుంది వేగినాక. అట్లా అది వేగేలోపు ఇక్కడ మనమైతే బెల్లం తురుముకుంటున్నాను. ఫస్ట్ దాంట్లో వేసి దంచుదామంటే అది అసలు అవ్వట్లేదు. ఇంకా ఈ చాకుతోటే ఇట్లా తురుముకుంటే బెస్ట్ అని చెప్పేసి ఇది చేస్తున్నాను. ఇట్లనే ఈజీగా అయిపోయింది. నేను ఇక్కడ ఒక 150 గ్రామ్స్ అట్లా తీసుకున్నాను బెల్లం. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, లేదంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఇట్లా తురుముకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ప్యారలర్గా మనం ఆ పప్పును కూడా దోరగా అయితే వేయించుకోవాలి. ఇక్కడ ఆల్మోస్ట్ వేగిపోయింది, చూస్తున్నారు కదా, కలర్ కూడా మంచిగా చేంజ్ అయిపోయింది, రెడ్డిష్ బ్రౌన్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఇది కూడా తురమడం అయిపోయింది. ఇంకా దీన్ని చల్లారిన తర్వాతకి ఒక మిక్సీలోకి అయితే తీసుకోవాలి. దీంట్లో కొంచెం, ఎంత కొంచెం అంటే కొంచెమే రైస్ యాడ్ చేసుకుంటే ఏంటంటే కొంచెం మనకు తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా తగులుతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం రైస్ యాడ్ చేశాను. దీన్ని మెత్తగా అయితే పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఈ పౌడర్ పట్టేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాతకి దాంట్లో మనం తురుముకొని పెట్టుకున్నాం కదా బెల్లం, అది కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ బెల్లం అయితే బెస్ట్, హెల్త్కి కూడా కొంచెం మంచిదని చెప్పేసి బెల్లం యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకో ప్యాన్ తీసుకొని దాంట్లో నెయ్యి అయితే కరిగించుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 100 ml వరకు నెయ్యి అయితే తీసుకున్నాను. అదైతే మంచిగా కరిగిన తర్వాతకి ఈ బెల్లం అందులో యాడ్ చేసేసుకొని మంచిగా అయితే ఉండలు లేకుండా ఇట్లా చేసుకోవాలి మొత్తం కలిసేటట్టు. నెక్స్ట్ వేడి వేడి నెయ్యి అయితే దాంట్లో పోసి ఉంచితే ఏంటంటే మనకి ఎక్కడైనా బెల్లం ఉండలు ఉండలు ఉన్నా కూడా కొంచెం కరిగిపోతుంది. ఇట్లా పోసుకున్న తర్వాతకి వేడివేడిగా ఉన్నప్పుడు మనం ఉండలు అనేది పిసుక్కోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం మంచిగా వస్తాయి. మనం ఉండలు చేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం గట్టిగా నొక్కి చేసుకుంటే మనం తర్వాత అవి విరగకుండా ఉంటాయి అన్నమాట. మనం లైట్గా ప్రెస్ చేస్తే ఏంటంటే ఇట్లా విడిపోతాయి. సో మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే ఇట్లా ప్రెస్ చేసేసుకోవాలి. ఇవి అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి దీంట్లో. అయితే చాలా మనకి ఐరన్, కాల్షియము, పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ అందుతాయి అన్నమాట. బెస్ట్ పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా కూడా పెట్టవచ్చు అనమాట. ఇంకా బయట ఫుడ్ అవన్నీ చిప్స్, బిస్కెట్స్ అలాంటివి కాకుండా ఇట్లా కొంచెం ఇంట్లో ప్రిపేర్ చేసి హెల్తీగా ఇస్తే వాళ్ళకు కూడా టేస్ట్ బాగుంటాయి కాబట్టి మంచిగా తింటారు, హెల్తీగా కూడా ఉంటారు. సో ట్రై చేయండి. Thank you for watching. Please subscribe. Bye.